గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి అర్థమెటిక్ పరీక్షకి సంబంధించి మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్వంటీ క్వశ్చన్స్కి మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ ట్వంటీ క్వశ్చన్స్ మనము కంప్లీట్గా చేయగలగాలి అంటే ఖచ్చితంగా ఏ మోడల్ క్వశ్చన్స్ మనకి ఇవ్వబడుతున్నాయి, ఆ మోడల్ క్వశ్చన్స్ మనము ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్టయితే మనకు ఖచ్చితంగా మనం ఇరవైకి ఇరవై క్వశ్చన్లు చేసి ఇరవై ఐదు మార్కులు అనేది పొందడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ బడ్మాస్ రూల్ని యూజ్ చేస్తూ మనం కొన్ని క్వశ్చన్స్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. బడ్మాస్ రూల్ని యూజ్ చేస్తూ ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ముందు మనం బ్రాకెట్లో ఉన్నవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాకెట్ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ బ్రాకెట్ లోపల six cube is divided by four అని ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? సిక్స్ క్యూబ్ అంటే సిక్స్ని త్రీ టైమ్స్ మల్టిప్లై చేయాలి. Six into six into six that equal six six thirty six. Thirty సిక్స్ని సిక్స్తో multiply చేస్తే టూ హండ్రెడ్ సిక్స్టీన్ వస్తుంది. అంటే టూ హండ్రెడ్ సిక్స్టీన్ అనమాట. Is divided by four అంటే ఫోర్తో డివిజన్ చేయాలి. టూ వన్ సిక్స్ని మనం ఫోర్తో డివిజన్ చేయాలి. ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, ఇంకా వన్ రిమైండర్. ఈ సిక్స్ని వన్ పక్కకి దించినట్టయితే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, రిమైండర్ జీరో వచ్చింది. అంటే దీని వాల్యూ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ ఎంత వచ్చింది? ఫిఫ్టీ ఫోర్ వచ్చింది. Fifty four minus four into five plus ఇక్కడ బ్రాకెట్ అనేది క్లోజ్ చేయాలి. ఇక్కడ కూడా ఇక్కడ త్రీ సెవెన్లోంచి టూ పోతే ఫైవ్, అంటే త్రీ ఇంటూ ఫైవ్, ఇది ఫైవ్ అనమాట. సెవెన్లోంచి టూ సపరేట్ చేస్తే ఫైవ్ అనమాట. Three into five, three into five అంటే త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. ఇప్పుడు బ్రాకెట్ అయిపోయింది. ఆఫ్లు ఎక్కడా లేవు. డివిజన్ ఎక్కడైనా ఉందా? ఇక్కడ డివిజన్ ఎక్కడా లేదు. మల్టిప్లికేషన్ ఉందా? మల్టిప్లికేషన్ ఇక్కడ ఉంది. అంటే ఇది కంప్లీట్ చేయాలి. అంటే fifty four minus four five జా twenty plus fifteen. Okay, multiplication అయిపోయింది. ఇప్పుడు ఎడిషన్ చేయాలి. ఎడిషన్ ఎక్కడుంది? ఈ ఫిఫ్టీ ఫోర్ ప్లస్ ఈ ఫిఫ్టీన్కి ముందుట ప్లస్ ఉంది కాబట్టి ఈ రెండు కూడా ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే ఏమొస్తుంది? ఫిఫ్టీ ఫోర్కి ఫిఫ్టీన్ని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే నైన్, ఇది సిక్స్, అంటే సిక్స్టీ నైన్ మైనస్ ఇది ట్వంటీ. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి. అంటే సిక్స్టీ నైన్లోంచి సిక్స్ ట్వంటీని సబ్ట్రాక్షన్ చేయాలి. నైన్ సిక్స్లోంచి టూ పోతే ఫోర్, అంటే మన ఆన్సర్ ఏమొచ్చింది? ఫార్టీ నైన్ వచ్చింది. ఫార్టీ నైన్ ఎక్కడుంది? Option A is right answer అనమాట. ఎవాల్యుయేట్ త్రీ ప్లస్ నైన్, ఇది హోల్ స్క్వేర్ కాదు, into two minus eight into six minus three. ఈ క్వశ్చన్ ఏంటంటే కొంచెం రాంగ్ ఇవ్వబడింది. Three plus nine bracket two అనేది కిందన హోల్ స్క్వేర్ కాదు ఇది, minus eight into six minus three. ఇప్పుడు మనము బ్రాకెట్ లోపల ఉన్నవి ముందు క్లోజ్ చేసుకోవాలి. అంటే ఇది త్రీ ప్లస్ నైన్ అంటే twelve into two minus eight into ఈ సిక్స్ మైనస్ త్రీ అంటే త్రీ అనమాట. ఇప్పుడు ఈ రెండు కూడా మల్టిప్లై చేయాలి, ఈ రెండు మల్టిప్లై చేయాలి.
ట్వెల్వ్ టూ జా twenty four minus eight three జా ట్వంటీ ఫోర్. ట్వంటీ ఫోర్లోంచి ట్వంటీ ఫోర్ పోతే జీరో. అంటే మన ఆప్షన్ అనేది సి is right answer అవుతుంది. ఓకే, అంటే ఇక్కడ కొంచెం మిస్టేక్ పడింది, చెక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ బాగా గమనించినట్టయితే four cube plus nine into two minus eight అని ఇచ్చాడు. ముందు ఫోర్ క్యూబ్ అంటే ఏంటి? Four into four into four, four four జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్. ఓకే, సిక్స్టీ ఫోర్ రాసాం. Plus nine into two minus eight. ఇప్పుడు బడ్మాస్ రూల్ ప్రకారం బ్రాకెట్ ఏం లేదు, ఇంటూ ఏం లే, ఆఫ్ ఏం లేదు, డివిజన్ ఏం లేదు, మల్టిప్లికేషన్ ఉంది. చూడండి మల్టిప్లికేషన్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. నైన్ టూ జా ఎయిటీన్ మైనస్ ఎయిట్, ఇది ప్లస్ సిక్స్టీ ఫోర్. మల్టిప్లికేషన్ ఉంది. ఓకే, ఎడిషన్ నెక్స్ట్ చేయాలి. అంటే ఈ రెండు ఎడిషన్ చేయాలి. ఈ రెండు ఎడిషన్ చేస్తే సిక్స్టీ ఫోర్కి ఎయిటీన్ యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఇది ట్వెల్వ్ వన్ ఎయిటీ టూ అనమాట. అంటే ఎయిటీ టూ మైనస్ ఇక్కడ ఎయిట్ అనేది సబ్ట్రాక్షన్ చేయాలి. ఎయిట్ని సబ్ట్రాక్ట్ చేస్తే ఇక్కడ ట్వెల్వ్లోంచి ఎయిట్ పోతే ఫోర్, ఇక్కడ సెవెన్ ఉంటుంది. అంటే మనకి సెవెంటీ ఫోర్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఈక్వల్ టు ఇక్కడ సెవెన్ వస్తుంది. సెవెంటీ ఫోర్ అనేది మన ఆన్సర్ అవుతుంది. సెవెంటీ ఫోర్ ఎక్కడుంది? Option D is right answer. Forty fourth question చూసినట్టయితే మనకి evaluate ten minus three cube plus five minus two into four minus eight answer అన్నాడు. ముందు బ్రాకెట్ కన్నా ముందు మనము ఈ త్రీ క్యూబ్ని ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు చేయాలి. టెన్ మైనస్ త్రీ క్యూబ్ అంటే three into three into three, three three జా నైన్, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, ట్వంటీ సెవెన్ రావడం జరిగింది. Three cube value twenty seven plus five minus two into ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ ఫోర్లోంచి ఎయిట్ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఫోర్లో నుంచి ఎయిట్ని సబ్ట్రాక్ట్ చేయాలి. కానీ మనకి ఎయిట్లోంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేయడం వచ్చు. అలా ఇచ్చినప్పుడు ఎయిట్లోంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తే ఫోర్ వస్తుంది. కానీ ఫోర్లోంచి ఎయిట్ సబ్ట్రాక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే సేమ్ ఆన్సర్ వేయాలి, కానీ దీనికి ప్లస్ ఉంది, దీనికి మైనస్ వేయాలి, అంతే. ఓకేనా? ఇక్కడ అంటే మైనస్ ఫోర్ వస్తుంది. ఇక్కడ ఏం చేయాలి? టెన్, ఇది మైనస్ ట్వంటీ సెవెన్ ప్లస్ ఇక్కడ చూడండి ఇది మైనస్ టూ, ఇది మైనస్ ఫోర్, ఈ రెండు మల్టిప్లై చేయాలి. Minus into minus ప్లస్ ఫైవ్ వేయాలి. టెన్ వేసాను, ట్వంటీ సెవెన్ వేసాను, minus twenty seven plus five వేసాను. మైనస్ ఇంటూ మైనస్ అంటే ఈ టూని ఫోర్ని మల్టిప్లై చేస్తే ఎయిట్ వచ్చింది. ఈ మైనస్ని ఈ మైనస్ని మల్టిప్లై చేస్తే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, ప్లస్ చేయాలన్నమాట. ఈ రెండు యాడ్ చేస్తే ఫిఫ్టీన్, ఫిఫ్టీన్కి ఎయిట్ యాడ్ చేస్తే twenty three, twenty three minus twenty seven. కానీ మనకి ట్వంటీ సెవెన్లోంచి ట్వంటీ త్రీ సబ్ట్రాక్షన్ చే చేయడం వచ్చు. ట్వంటీ సెవెన్ నుంచి ట్వంటీ త్రీ అనేది సబ్ట్రాక్షన్ చేస్తే మనకేమొస్తుంది? ఫోర్ వస్తుంది. కానీ మనం ఏం చేయాలి? ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సెవెన్ సబ్ట్రాక్ట్ చేయాలి. ట్వంటీ త్రీ నుండి ట్వంటీ సెవెన్ని సబ్ట్రాక్ట్ చేసినప్పుడు కూడా సేమ్ వాల్యూ వస్తుంది, ఫోరే వస్తుంది. కానీ దీనికి ప్లస్ ఉంది, దీనికి మైనస్ వస్తుంది. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? మైనస్ ఫోర్ వస్తుంది అనమాట. మైనస్ ఫోర్ ఎక్కడ ఉంది? Option C is right answer. ఇక్కడ మీకు మల్టిప్లికేషన్ చేస్తే ప్లస్ ఇంటూ ప్లస్, ప్లస్ని ఒక ప్లస్ని ఒక ప్లస్ని మల్టిప్లికేషన్ చేస్తే మనకు వచ్చేది ప్లస్, ఒక మైనస్ని ఒక మైనస్ని మల్టిప్లికేషన్ చేస్తే వచ్చేది మైనస్, ఒక ప్లస్ని ఒక మల్టి ఒక మైనస్ని మల్టిప్లికేషన్ చేస్తే వచ్చేది మైనస్, ఒక మైనస్ని ఒక ప్లస్ని మల్టిప్లికేషన్ చేస్తే వచ్చేది మైనస్. ఈ వాల్యూస్ అనేది మనకు తెలియాలి. ఈ ఫోర్ కండిషన్స్ కూడా మనకు ఖచ్చితంగా తెలియాలి. Plus into plus plus, minus into minus plus, plus into minus minus, minus into plus minus. ఈ నాలుగింటి వాల్యూస్ అనేది మనకు ఖచ్చితంగా తెలియాలి. ఓకే, ఇక్కడ ఏం చూడండి, ఇక్కడ మల్టిప్లికేషన్ ఏం చేసాం? టూ ఫోర్ జా ఎయిట్ వేసాను. మరి ఈ మైనస్, ఈ టూ ముందున్న మైనస్, ఈ ఫోర్ ముందున్న మైనస్ మల్టిప్లికేషన్ చేయాలి. అప్పుడు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. ఆ ప్లస్ అనేది మనం ఇక్కడ వేయడం జరిగింది. ఇంకో చూడండి, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, ఆ ప్లస్ అనేది ఇక్కడ వేసాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. Evaluate six into two plus three minus thirty five is divided by seven. ఇక్కడ చూడండి, ముందు డివైడెడ్ బై చేయాలి. అంటే థర్టీ ఫైవ్ని సెవెన్తో డివైడెడ్ బై డివైడెడ్ బై చేయాలి. సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, అంటే రిమైండర్ జీరో వచ్చింది, అంటే ఆన్సర్ ఫైవ్ అనమాట. అంటే దీని ఆ వాల్యూ ఫైవ్. అప్పుడు six into two plus three minus minus symbol ఉంది కాబట్టి మైనస్ పెట్టాం, దీని వాల్యూ ఫైవ్. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయాలి, అంటే ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలి. సిక్స్ టూ జా twelve plus three minus five. ఇప్పుడు ప్లస్ ముందు చేయాలా మైనస్ చేయాలా? ప్లస్ ముందు చేయాలి, అంటే ఈ రెండు యాడ్ చేయాలి. ఫిఫ్టీన్ మైనస్ ఫైవ్. ఇప్పుడు లాస్ట్గా సబ్ట్రాక్షన్ చేయాలి. ఫిఫ్టీన్ నుంచి ఫైవ్ పోతే టెన్. మన ఆన్సర్ ఏమవుతుంది? బి is right answer అవుతుంది.